ఎయ్యమ్మా కీర్తు. మేము సంక్రాంతి సెలబ్రేషన్ ముగ్గులేసామని మా బుజ్జి కోడలు కూడా ముగ్గులేస్తుంది. వెయ్యి, మంచిగా వేస్తుంది కీర్తు ముగ్గులు. ఎవరు నేర్పించారమ్మా నీకు? మమ్మీ. మమ్మీ ముగ్గు నేర్పించిందా? అబ్బో, భలే వేస్తుంది కీర్తు. అటువైపు ఇంకో కలర్ వెయ్యి, ఇంకో కలర్. పిల్లల ఆర్ట్ చూసారా?
అదే మరి.
పిల్లల్ని చిన్నప్పటి నుంచే
అది మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. చేస్తే అది ఇంకా డెవలప్ అవుతుంది.
మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంటే పిల్లలు ఫస్ట్ నుంచే ముగ్గులు వేయటం అలవాటు పడుతుంటారు.
ఎంకరేజ్ చేయాలి ఇలాంటివి. ఇటు ఇటు కూడా.
మేము వేసిన ముగ్గు అదిగోండి, రథం వేసాము. మా పిల్లలు కూడా వేస్తుంది చూడండి. పాప, చిన్న పాప ఎట్లా వేస్తుందో ముగ్గు. వెయ్యమ్మా ముగ్గు వెయ్యి కీర్తు. చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే ఇలా వాళ్ళల్లో ఉన్న ఆర్ట్, తెలివితేటలు, బ్రెయిన్ షార్ప్ అవుతుంది. బావ ముగ్గేస్తాడా? బావను కూడా పిలుద్దాంలే, నువ్వేసే ముగ్గు. బాగుంది కీర్తు వేసిన ముగ్గు, చిన్న పాప వేసిన ముగ్గు. మా ముగ్గు కన్నా నీదే బాగుంది కీర్తు. ఎల్లో కలరే ఇప్పుడు. అబ్బో సూపర్గా వేసింది మా కీర్తు. మా కీర్తు ముగ్గు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మా కీర్తు ముగ్గు ఎలా వేసిందో చూసారా, ఎలా నీట్గా దాన్ని ఫోల్డ్ చేసి పెట్టిందో కవరు. వెయ్యమ్మా. ఎల్లో కలరా? ఎల్లో. అబ్బో, అక్కడక్కడే ఆకు మీద ఎయ్యి, అదిగో అక్కడ ఎయ్యి, అక్కడే కీర్తు, అక్కడే, అదిగదిగో అక్కడ. లాస్ట్లో నీ కాలు దగ్గర. అబ్బో సూపర్గా వేసిందే కీర్తు ముగ్గు.
తీ పడే. పడే.
మా బుజ్జి కీర్తు బాగా వేసింది ముగ్గు. అది అది ఇక్కడ ఇంకొక ముగ్గు వేయమ్మా, ఇక్కడ ఇంకొక కలర్ వేయి కీర్తు.
నువ్వే నువ్వే.
అక్కడ కాదు, ఇది ఇక్కడ.
అటు అటు.
మేము ముగ్గులు వేస్తుంటాం కదా, చూస్తూ ఉంటుంది మేము వేసే ముగ్గులు చూసి. ఎదిగోండి ఎంత చక్కగా వేయటం నేర్చుకుంది అమ్మా. ముగ్గేసా నీ మానా? ఎయ్యి. మా ముగ్గు కన్నా నీది బాగుంది కీర్తు. మేము వేసిన ముగ్గు పెద్ద ముగ్గు వేసినా మా ముగ్గు కన్నా నీదే సూపర్గా ఉంది, బాగుంది మా కీర్తు వేసిన ముగ్గు. మొత్తం అయిపోయింది, అది కూడా ఫోల్డ్ చేసి పెడుతున్నాం. ఇప్పుడేం కలర్ కావాలి? బ్లూ కలరే. బూనా? బూ బూ అంట కలరు. ఏ బ్లూ కలర్. అబ్బో బాగా వేసింది కీర్తి. ఇటువైపు అమ్మా, ఇక్కడే, ఇక్కడ ఒకటి.
చాలా బాగుంది కీర్తు, నీ ముగ్గు సూపర్గా ఉంది. చెప్పు, తగ్గేదే లేదని చూపించు కీర్తు. వెయ్యి ముగ్గు
చాలు.
సూపర్, అన్ని ఆల్ కలర్స్,
ఇది
రెయిన్బో ముగ్గు.
చాలు. ఇది ఈ కలరే.
ఆ కలర్ వేయి ఇప్పుడు, ఆ కలర్ వేయి, రాణి కలర్ వేయి. అదెయ్యి,
చాలు.
అదే అమ్మ, చిట్టి చిట్టి చేతులతోటి చిట్టి చిట్టి ముగ్గేయి రాణి కలరు.
అది పక్కన పెట్టు. జాగ్రత్తగా.
నీట్గా మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి నీట్గా పెడుతుంది చూడండి చిన్న పాప.
అమ్మయ్య!
అది ఇప్పుడు ఆ కలర్ వెయ్యి.
అది.
అబ్బో బాగా వేస్తుంది మా బుజ్జి కీర్తు, బాగుంది. కీర్తు బాగా వేసింది చూడండి. ఇదిగో మేము వేసిన ముగ్గు రథము. మేము రథం వేస్తుంటే మా పాప, చిన్న పాప చూసి నేను కూడా ముగ్గులు వేస్తానని గొడవ చేస్తే తనకిచ్చాము.
ఇక్కడే ఇక్కడే.
కొంచెం పెయింట్ తనకు ఇస్తే తను వేసింది ఇలా ముగ్గు. అగోండి వేస్తూ ఉంది, ఇంకా ఏదో వెయ్యాలని.
ఇంక చాలు, అయిపోయింది ముగ్గు. చాలు. రేపు.
రేపు కీర్తు మళ్ళీ రేపు వేసుకుందాం సరేనా?
ఇంకా రేపు.
మంచి కలర్స్ నీట్గా గిన్నెలో పెట్టమ్మా.
అన్ని గిన్నెలో పెట్టు. ఇంట్లో పెట్టుకుందాం రేపు.
పెట్టేసి అగో చూడండి ఎంత నీట్గా పెడుతుందో, సర్దుకుంటుంది నీట్గా.
సర్దుకుంటా. అది.
అది కీర్తు గుడ్ గర్ల్.
అబ్బో! అవును.
అది కూడా, అదిగో ఆ గిన్నె కూడా తీసి అది కూడా పెట్టుకుంటుంది.
పెట్టేసుకో. అందులో పెట్టేసుకో. మమ్మీ.
మమ్మీనా? మమ్మీ బ్యాడ్.
ఇంకా ఇంకా ఏయడం రాలా.
కీర్తు బాగా వేసింది.
అది కూడా అంటే ఈ సర్దేయాలి ఇక.
అది కూడా నా మమ్మీ చేతిలో, వాళ్ళ మమ్మీ చేతిలో అది కూడా తెచ్చి పెట్టుకుంటుంది.
ఇక ప్యాకప్. ఇంకా ప్యాకప్.
వాళ్ళ అది అన్ని నీట్గా లోపల అక్కడ పెట్టేసేయమ్మా.
తీసుకోపోమ్మ. అబ్బో!
చిన్నగా వెళ్ళు తల్లి, ముగ్గు తొక్కకుండా.
అబ్బో! దేవుడా! సంక్రాంతి ఇప్పుడే వచ్చింది.
అది మా కీర్తు గుడ్ గర్ల్.
అన్ని సర్దుకోమ్మ.
ఇగో వ్యూవర్స్కి అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, తగ్గేదే లేదు చెప్పు కీర్తు. ఇటు ఇచ్చుడు, తగ్గేదేలే, తగ్గేదే లేదు.
ఆ!
ఇది మేము వేసిన ముగ్గు.
మామూలుగా చేయట్లేదు. అమ్మో!
బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇగో వెంకటేష్ జాగ్రత్త యూట్యూబ్.
ఓకేనా? Thank you.
ఒకటి
కీర్తు ఇంకొకసారి చెప్పమ్మా అందరికీ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. ఒకసారి బాయ్ చెప్పు. దిగి దిగి బాయ్ చెప్పు. నీకు చాక్లెట్.
ఇంకా అయిపోయింది, ఇప్పుడు పైకి వెళ్ళాలంట, పిల్లలు ఉన్నారు, వాళ్ళ బావాలతో ఆడాలని చెప్పి.
తగ్గేదలే చెప్పు.
ఓకే, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ ముగ్గు గుడ్.